విద్య మీద పెట్టేది ఖర్చు కాదు, భవిష్యత్తుకు పెట్టుబడి. ఇది ప్రభుత్వాలు చెప్పే మాట. అయితే ఆచరణలో మాత్రం అది అడుగు సైతం ముందుకు పడట్లేదు. మన ఊరు మనబడి వంటి కార్యక్రమాలతో పాఠశాలలను అద్భుతంగా తీర్చిదిద్దుతామని పాలకులు చెబుతున్నా ఇంకా కనీస సౌకర్యాలు లేని బడులెన్నో కనిపిస్తూనే ఉన్నాయి. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం ఆలేరు గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మొత్తం 152 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇక్కడ వారందరికీ కలిపి ఉన్నవి రెండే రెండు శౌచాలయాలు. అవి శిథిలావస్థకు చేరడంతో పాటు శుభ్రం చేసేవాళ్లు లేక దుర్గంధం వెదజల్లుతున్నాయి. 80 మంది బాలురు, 72 మంది బాలికలకు వాటినే వాడటం తప్ప మరో గత్యంతరం లేదు. దాదాపు 15 నిమిషాల పాటు లైన్లలో వేచి చూస్తూ ముక్కు మూసుకుంటూ వాటినే వినియోగించుకుంటున్నామని విద్యార్థినులు ఆవేదన చెందుతున్నారు. కొందరు సమీపంలో తెలిసిన వాళ్ల ఇళ్లలోకి బాత్రూంలు వాడుకుంటుండగా బాలురు ఆరుబయటకు వెళ్తున్నారు. ఇప్పటికే ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి అనేకసార్లు తీసుకువెళ్లామని ఉపాధ్యాయులు చెబుతున్నారు. ప్రభుత్వం వెంటనే అదనపు మూత్రశాలలు, మరుగుదొడ్లు నిర్మించాలని కోరుతున్నారు.